Welcome to Mee TV News. నేను మీ ప్రసాద్. బీజేపీ వారు విజయ సంకల్ప యాత్ర మార్చల నుండి కల్వకుర్తికి ర్యాలీగా వచ్చారు. అక్కడ ఒక సభను ఏర్పాటు చేసి ఆ సభకి ముఖ్య అతిథిగా డి.కె. అరుణ గారు పాల్గొన్నారు. వాళ్ళు ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ కాంగ్రెస్ గవర్నమెంట్ చేస్తున్న వ్యాఖ్యలు కరెక్ట్ కాదని, వాళ్ళు ప్రకటించిన ఆరు గ్యారంటీలు వెంటనే అమలు చేయాలని వాళ్ళు కోరారు. అట్లాగే మూడోసారి నరేంద్ర మోడీ గారు మళ్ళీ ప్రధానమంత్రి అవుతారని ఆమె ఆశ ధీమా వ్యక్తం చేశారు. ప్రజలందరూ బీజేపీనే కోరుకుంటున్నారు. బీజేపీకి ప్రభుత్వం బాగుంటుంది, దేశం బాగుంటుంది, దేశ రక్షణే మా రక్షణ అంటూ ఆమె ధీమా వ్యక్తం చేశారు.
దేశంలో కాంగ్రెస్ ఉన్నది ఏడ? ఈ కర్ణాటకలో కొన్ని ఉన్నాయి, కర్ణాటక మరి మన తెలంగాణ, అక్కడ నార్త్లో చిన్న రాష్ట్రం హిమాచల్ ప్రదేశ్. దేశంలో మొత్తం పార్లమెంటు సీట్లు ఎన్ని ఉన్నాయి? 543. బీజేపీ ఎన్ని గెలుచుకోబోతుంది? బీజేపీ ఎన్డీఏ కలిసి 400 స్థానాలకు పైన ఎన్డీఏ ప్రభుత్వం కేంద్రంలో నరేంద్ర మోదీ గారు మళ్ళీ ప్రధానమంత్రి కాబోతున్నారు. ఈ 17 సీట్లు వస్తే మరి రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడా? మరి ఎందుకు ప్రజలని మోసం చేస్తున్నారు? 6 గ్యారంటీలు అంటేనే కదా మొన్న అధికారంలోకి తీసుకొచ్చిండ్రు. బీఆర్ఎస్ బీజేపీ ఒకటి, బీఆర్ఎస్ బీజేపీ ఒకటి అబద్ధ ప్రచారం చేసి ప్రజలను మోసం చేసి కదా అధికారంలోకి వచ్చిండ్రు. మళ్ళీ ఇప్పుడు అదేటటువంటి మోసాన్ని మళ్ళీ చేయడానికే ప్రయత్నం చేస్తా ఉంది కాంగ్రెస్ పార్టీ. వాళ్ళు టీఆర్ఎస్ పార్టీ నుంచి అబద్ధాలు ఎట్లా చెప్పాలో, ప్రజల్ని ఎట్లా మోసం చేయాలో చాలా బ్రహ్మాండంగా నేర్చుకున్నారు రేవంత్ రెడ్డి గారు. ఈరోజు ప్రజల్ని మళ్ళోసారి మోసం చేయడానికి తయారైండ్రు. దయచేసి ప్రజలారా, ఈ ఓటు నరేంద్ర మోదీ గారి ఓటు. మొన్న వేసిన ఓటు కాంగ్రెస్ వేసిండ్రు. వాళ్ళందరూ ఇచ్చిన ప్రతి మాట, ఈ ప్రజలకు ఇచ్చిన ప్రతి మాట నిలబెట్టుకొని తీరాల్సిందే. వాళ్ళు ఈ ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకునే వరకు భారతీయ జనతా పార్టీ వాళ్ళని వదిలిపెట్టదని చెప్పి ఈ సందర్భాన్ని నేను తెలియజేస్తా ఉన్నా. ఈరోజు కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ ప్రభుత్వం రేపు అధికారంలో ఖచ్చితంగా వస్తుంది. ఇక్కడ మన పార్లమెంటు స్థానాలను భారతీయ జనతా పార్టీ గెలిపిస్తేనే తెలంగాణ అభివృద్ధి, మన ప్రాంతం అభివృద్ధి ఇవన్నీ జరగాలంటే ఖచ్చితంగా పార్లమెంటులో మన అభ్యర్థిని గెలిపించాలని చెప్పి ఈ సందర్భం మిమ్మల్ని అందరినీ నేను కోరుతా ఉన్నా. ఇంకా అనేక విషయాలు ఉన్నాయి. ఎమ్మెల్యే పాయల్ శంకర్ గారు మాట్లాడతారు, ఇంకా చాలా విషయాలు మీకు చెప్తారు. మహిళల కోసం ఏం చేసిండు, రైతుల కోసం ఏం చేసిండు, పేదవాళ్ళ కోసం ఏం చేసిండు, శ్రీరాముని ఆలయం ఎట్లా కట్టిండ్రు, ఏమేం జరిగింది, ఎట్లట్లా ఈ దేశంలో అభివృద్ధి పథకాలు ముందుకు తీసుకుపోతున్నారు, పేదవాళ్ళకి ఏ విధంగా నరేంద్ర మోదీ అండగా ఉంటున్నాడు, 2047 కల్లా భారతదేశాన్ని ప్రపంచ దేశాల్లో మొట్టమొదటి స్థానంలో ఏ విధంగా తీసుకుపోబోతున్న విషయాన్ని పాయల్ శంకర్ గారు కూడా మాట్లాడతారు. మరి శాసనసభ్యులు వారు అసెంబ్లీలో మన అన్ని సమస్యల పైన అసెంబ్లీలో పోరాటం చేస్తారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏ ఒక్కటి ఇవ్వకుండా ఆ విధంగా వదిలిపెట్టకుండా పోరాటం చేస్తుంది భారతీయ జనతా పార్టీ. అసెంబ్లీలో పోరాటం చేస్తుంది, బయట పోరాటం చేస్తుంది, మీకు అండగా ఉంటుందని చెప్పి ఈ సందర్భాన్ని తెలియజేసుకుంటూ అందరు రెండు చేతులు ఒకసారి పైకి లేపాలి. భారత్ మాతాకి జై, శ్రీరామ్ జై, శ్రీరామ్. నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, జై శ్రీరామ్. అందరికీ కూడా ధన్యవాదాలు.
హాజరైనటువంటి నా కల్వకుర్తి అక్కలకు, అన్నలకు అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు. నిజంగా కల్వకుర్తి గుర్తొచ్చినప్పుడల్లా మాకు ఆచారన్న గుర్తొస్తుండే. నిజంగా నేను ఈరోజు కల్వకుర్తి శాసనసభ్యులు ఆచారన్న అని పిలవాల్సి వస్తుంది అని తప్పకుండా అనుకున్నా. కానీ కాంగ్రెస్ పార్టీ ప్రజల కొరకు కష్టపడినటువంటి ఒక గొప్ప నాయకుణ్ణి అనేక కుట్రలు వందల కోట్ల డబ్బులను పంచిపెట్టి కల్వకుర్తిలో ఆచారన్న గెలుపుని ఏ రకంగా అడ్డుకునే ప్రయత్నం చేసిందో మీ అందరికీ తెలుసు. కానీ తప్పకుండా ఆచారణని రేపు నరేంద్ర మోడీ గారు మూడవసారి ప్రధానమంత్రి అయిన తర్వాత శాసనసభ్యునికి ఏ రకమైనటువంటి గౌరవం ఉంటుందో అంతకన్నా యొక్క పెద్ద గౌరవంతో కేంద్ర ప్రభుత్వంలో సన్మానం జరుగుతుంది. నరేంద్ర మోడీ గారు మూడవసారి దేశ ప్రధానమంత్రి కావాలని ఏ ఇంటికి వెళ్ళినా కూడా ప్రజలు మాట్లాడే మాట ఇది. గల్లీలో ఎవడున్నా ఢిల్లీలో మాత్రం నరేంద్ర మోడీ గారే ఉండాలని చిన్న పిల్లల నుండి మొదలు పెడితే 90 సంవత్సరాల వృద్ధుల వరకు కూడా ఈ మాటనే వాళ్ళ నోటి నుంచి మాట్లాడుతున్నారు. టిఆర్ఎస్ పార్టీ రాష్ట్ర ప్రజల పరిస్థితి ఏ రకంగా తయారైందంటే ఈరోజు పెనం మీదకెళ్ళి పొయ్యిల పడ్డట్టు అయిపోయింది. పాపాత్ముల టిఆర్ఎస్ పాలన నుంచి తప్పించుకుందాం, పాపాత్ముల టిఆర్ఎస్ పాలన నుంచి రాష్ట్రాన్ని తప్పిద్దామంటే మూర్ఖులైనటువంటి కాంగ్రెస్ వాళ్ళ చేతిలో రాష్ట్రాన్ని పెట్టినటువంటి పరిస్థితి అయ్యింది. టిఆర్ఎస్ పార్టీ ఏ రకంగానైతే ఈ రాష్ట్రాన్ని మోసం చేసిందో కాంగ్రెస్ పార్టీ కూడా గదే తోవలో రాష్ట్ర ప్రజల్ని మోసం చేస్తున్నది.
ఎన్నికల సమయంలో ఎంత గొప్పగా చెప్పిండ్రు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, మేము అధికారంలోకి వచ్చుడే ఆలస్యం, డిసెంబర్ 9వ తారీఖు నాడు మేము చెప్పినటువంటి ఇచ్చినటువంటి హామీలన్నింటినీ అమలు పరిచే బాధ్యత మాది అన్నారు. 2000 రూపాయల పెన్షన్ 4000 చేస్తామన్నారు. నిరుద్యోగ భృతి 4000 ఇస్తామన్నారు. 500కే గ్యాస్ సిలిండర్ అన్నారు. 2 లక్షల రూపాయల రుణమాఫీ అన్నారు. 5 లక్షలతోని ఇల్లు అన్నారు. ఎస్సీ ఎస్టీలైతే ఇంకొక లక్ష ఎక్కిస్తామన్నారు. జాగ లేని వాళ్లకు జాగిస్తామన్నారు. ఇన్ని మాటలు చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీని నమ్మి రాష్ట్ర ప్రజలు ఈరోజు అధికారం ఇస్తే, మొన్న నేను అడిగిన అసెంబ్లీలో ఏమైంది ముఖ్యమంత్రి గారు చాలా గొప్పగా చెప్పింది కదా, ఏమైనా మీ హామీలనంటే మీకు అన్నీ తెలుసు కదా, టిఆర్ఎస్ పార్టీ రాష్ట్ర ఖజానాని ఖాళీ చేసింది కదా, మా దగ్గర ఏముంది అని అంటాడు. మరి మీ దగ్గర ఏమీ లేనప్పుడు మీరిచ్చినటువంటి ఈ గ్యారంటీలను ఎట్లా అమలు చేస్తారు? మొన్న ఒక సభలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడతారు, మేమిచ్చినటువంటి గ్యారంటీలు అమలు కావాలంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎంపీలన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ గెలవాలన్నట. అది సాధ్యమయ్యే పని కాదు కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఆయన నోటితోని చెప్పకనే చెప్తున్నాడు, ఈ 6 గ్యారంటీలు అమలు కాదు, 200 యూనిట్ల కరెంటు ఫ్రీ రాదు. ఈ కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీ కూడా రాష్ట్రంలో అమలయ్యేటటువంటి పరిస్థితి లేదు. 500 సంవత్సరాల నుండి హిందువులు కన్నటువంటి కళ అయోధ్యలో రామ మందిర నిర్మాణం పూర్తి చేసుకొని మొన్న వాడు మాట్లాడతాడు, టిఆర్ఎస్ పార్టీ వాడు మాట్లాడతాడు, అయోధ్య నుంచి అక్షింతలు వస్తే ఆ అక్షింతలని అవమానపరిచే విధంగా మాట్లాడతారు, రాముణ్ణి అవమానపరిచే విధంగా మాట్లాడతారు, హిందువులను అవమానపరిచే విధంగా మాట్లాడతారు. మరి అటువంటి పార్టీలకు బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. రేపు జరగబోయేటటువంటి ఎన్నికల్లో ఈ దేశంలో ఎక్కడికి వెళ్ళినా, మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఎవరికి ఓటేసినా పార్లమెంట్ ఎన్నికల్లో ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీకి ఓటేస్తామని ప్రజలంతా కూడా చెప్తా ఉన్నారు. ఈ సందర్భంగా నా కల్వకుర్తి నా అన్నలకు అక్కలకు పేరు పేరున మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈ రోజు నరేంద్ర మోడీ గారు ఈ దేశ ప్రధానమంత్రి అయిన తరువాత ప్రపంచంలో భారతదేశం యొక్క కీర్తి ప్రతిష్టలు ఏ రకంగా పెరిగినాయో మీ అందరికీ తెలుసు. ప్రపంచ దేశాలలో సెకండ్ ఇచ్చుడు తప్పితే రెండు చేతుల నమస్కారం పెట్టేటటువంటి పరిస్థితి లేకుండా అదేవిధంగా పెద్దవాళ్లకు కాళ్లకు దండం పెట్టేటటువంటి పరిస్థితి కూడా లేకుండే. ఈ రోజు నరేంద్ర మోడీ గారు ఏ దేశానికి వెళ్ళినా ఆ దేశ ప్రజలు రెండు చేతుల్లో నమస్కారమే కాకుండా ఆ దేశ అధ్యక్షులు కాళ్లకు దండం పెట్టే పరిస్థితి వచ్చిందంటే నరేంద్ర మోడీ గారు ఎంత గొప్ప నాయకుడు మనమంతా కూడా అర్థం చేసుకోవాలి. రేపు రాబో రోజులలో మీరంతా కూడా నిండు మనస్తో ఇక్కడ ఉన్నటువంటి ఈ పార్లమెంటు పరిధిలోని ప్రజలంతా కూడా భారతీయ జనతా పార్టీ కమలం పువ్వు గుర్తుకు ఓటేసి నరేంద్ర మోడీ గారు మూడవసారిగా ప్రధానమంత్రి కావడానికి ఈ పార్లమెంటును బహుమతిగా ఇవ్వవలసిందిగా పేరు పేరున మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నా. భారత్ మాతాకి.
యాత్రకు విచ్చేసినటువంటి పెద్దలకు డికే అరుణ గారికి, అదేవిధంగా ఎమ్మెల్యే పాయల్ శంకర్ గారికి, ఆచార్య గారికి, బంగారు శృతి గారికి, అనేక మంది పెద్దలు అశోక్ రెడ్డి గారికి, అదేవిధంగా శ్రీవర్ధన్ రెడ్డి గారికి, హరిప్రసాద్ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
చూస్తూనే ఉండండి మీ టీవీ న్యూస్. ప్రసాద్.
అన్ని రకాల సమస్యలని మొత్తం అందరికీ తెలియజేస్తూ ఇది ప్రజల్లో ఒక రకమైన అవేర్నెస్ తీసుకురావాలి. అన్ని రకాల మీ టీవీ అనేది అందరి టీవీ లాగా ఉండాలని I wish all the best.
Okay, thanks.